Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చూసేసేయండి.
హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన vaishnavi complex ఏ బ్లాక్లో ఉన్న sri krishna sarees అండి. Shop number seventy two A and B అయితే వస్తుంది. సో ఈ రోజు కూడా వీళ్ళ దగ్గర నుంచి మంచి సారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తాను. కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా ఆన్లైన్లో ఎక్కడ కూడా మళ్ళీ మనం అంటే కట్ అవ్వకూడదు. సో మనకి అట్లాగా కంటిన్యూ కలెక్షన్ ఇవ్వాలి అని ఒక మెయిన్ కాన్సెప్ట్తోని మనకి ఏంటంటే హ్యాపీగా ఇట్లా మనకి సారీస్ కలెక్షన్ అయితే ఇచ్చేస్తున్నారనమాట. అండ్ ఈ రోజు ఏంటంటే మీకు మంచిగా different types of saris collection అయితే షేర్ చేసేస్తాను. అది కూడా రీజనబుల్ ప్రైసెస్ అండి. వీళ్ళ దగ్గర మీరు చూసుకున్నట్లయితే చక్కగా కాటన్ కట్ సారీస్ ఉంటాయి, ప్యూర్ కాటన్ సారీస్ ఉంటాయి. కాటన్లో కూడా మనకి ఫైవ్ టు సిక్స్ వెరైటీస్ వరకు ఉంటాయండి. సో గ్రేడ్ బట్టి కూడా మనకి ప్రైస్ అనేది అయితే చేంజ్ అవుతూ ఉంటుంది. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియో క్యాష్ బ్యాక్ ఆఫర్తో కాటన్ సారీ కలెక్షన్ కూడా షేర్ చేసేసాము. అండ్ అలాగే పట్టులో కూడా మనకి ఏంటంటే జానకి పట్టు, పిఠాపురం పట్టు, నెక్స్ట్ గోదావరిపేట సారీస్ అని, సో ఈ విధంగా చాలా చాలా కలెక్షన్ ఎప్పటికప్పుడు మంచి మంచి ట్రెండీ కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. సో చూడొచ్చు, ఇలాగ మనకి మళ్ళీ బెయిల్ టు బెయిల్ అంటే రీస్టాక్ అవుతూనే ఉంటాయండి కలెక్షన్ అనేది. సో కొత్త కలెక్షన్ రాగానే మనం ఏంటంటే మన ఛానల్స్లోని అప్లోడ్స్ అనేది ఇస్తూనే ఉంటాము. హ్యాపీగా ఇట్లా మీకు బల్క్లో అంటే ఇలా ఎక్కువ కావాలి ఎట్ ఏ టైం అన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మీకు వన్ ఆర్ టూ సారీస్ కావాలన్నా కూడా ఇస్తారు, నో ప్రాబ్లం అండి. హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నారు కదా, ఇలా కాటన్స్ గద్వాల్స్లో కూడా మనకి చాలా కలెక్షన్ అయితే వచ్చేస్తాయి. సో ఇవన్నీ కాదు, ఎప్పటికప్పుడు మనకి ట్రెండీగా కేరళ కుట్టి సారీస్లో కూడా బెయిల్ టు బెయిల్స్ తెప్పిస్తూనే ఉన్నారండి. ఎందుకంటే తక్కువ కాస్ట్లో మంచి సారీ కలెక్షన్ కాబట్టి. సో ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ కూడా మనకి ఎప్పటికప్పుడు తెస్తూనే ఉన్నారు. అండ్ అట్లాగే కట్ ఫ్యాబ్రిక్స్ కానీ ఇలా మీరు చూసుకుంటే రెగ్యులర్ వేర్కి కావాలి అన్న కూడా కలెక్షన్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే హెవీ బేల్స్ వచ్చినప్పుడే మనం ఎక్కువ స్టాక్ ఉన్నవి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మీకు చాలా కలెక్షన్ జార్జెట్లో కూడా మనకి లైన్స్ అవన్నీ వస్తాయి. అండ్ ఇక్కడ మీకు ఇదిగో ఇందులో అంటే మనం కేరళ కుట్టి సారీస్ ఉన్నాయి కదా, సో అందులోని డిఫరెంట్ టైప్ అన్నమాట ఇవన్నీ కూడా మనకి. సో లెనిన్ ఖాదీ అట్లా అంటాం కదా, సో ఆ టైప్ ఆఫ్ సారీస్ కూడా అయితే వచ్చాయి. బట్ హెవీగా రాగానే మనం కూడా ఛానల్ అయితే అప్లోడ్ చేస్తామండి. అండ్ ఇవన్నీ కాదు, వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి అంటే సారీసే కాకుండా వీళ్ళు ఏంటంటే కొంచెం మనకి ready to wear tops collection కూడా ఉంటాయండి. ఆల్రెడీ మనం ఒకసారి ఇంట్రడక్షన్ అయితే ఇచ్చాము టాప్స్ కలెక్షన్ కూడా. సో ఆ కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ అట్లాగే ఇట్లా బ్లౌజ్ పీసెస్ కూడా ఉన్నాయి. సో బండిల్ టు బండిల్ కావాలన్నా ఇస్తారు. అలాగే సారీ పెట్టికోట్స్ కూడా ఉంది. ఈ రోజు కలెక్షన్ ఏంటనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసాం. హాయ్ అండి,
హాయ్ మేడం, బాగున్నారా?
బాగున్నానండి.
ఈరోజు వచ్చే కలెక్షన్స్ మాత్రం dola sarees.
Okay
ఓకేనా? మిస్టేక్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మ్యాక్సిమం ఉండవు, కానీ మెన్షన్ చేస్తున్నాము.
ఓకే ఓకే షాప్ అడ్రస్ అండి ఒకసారి.
ఓకేనా? శ్రీకృష్ణ శారీస్ అండి, seventy two A first block. ఓకేనా? కలెక్షన్ చూద్దాము.
Okay okay so seventy two A B అయితే వస్తుందండి, vaishnavi complex ఏ బ్లాక్లోని. అందరికీ చాలా వెల్ నోన్, బట్ ఏంటంటే వీడియోలో కూడా ఒకసారి అయితే మెన్షన్ చేయాలి కాబట్టి మంచిగా అయితే మెన్షన్ చేసేస్తున్నాము. అండ్ ఇది వచ్చేసరికి full of dola sari collection అయితే వస్తుంది. మీరు చూసుకోవచ్చు. అండ్ ఆ బ్రొకెట్ బార్డర్స్ అది కూడా చాలా స్టైల్ వస్తుంది. అట్లాగే మనకి ఏంటంటే ఇక్కడ సీక్వెన్స్ బార్డర్ అంటే వాటర్ సీక్వెన్స్, డ్రాప్ సీక్వెన్స్ అంటాం కదా, సో ఆ వర్క్తో కూడా అయితే హైలైట్ చేసి ఇస్తున్నారు. With full of waves design వస్తుంది. ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. And one by one design అయితే చూసేద్దాము, ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ ప్రైస్ కూడా మనకి, ప్రైస్ ఎంత అండి మనకి?
Three ten rupees.
Three ten. Okay, so మూడు వందల పది రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ప్రతిదీ కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయండి. సారీస్ అయితే ఫుల్ సారీస్, ఎక్కడైనా ఏమైనా రావచ్చు రాకపోవచ్చు. సో ఆ రీజన్తోని మనకి మూడు వందల పది రూపాయలకి అయితే ఇస్తున్నారు. అసలు భలే షైనింగ్ కూడా ఉందన్నమాట. ప్యూర్ డోలా సారీస్ ఇవన్నీ కూడా మనకి అంటే ఫుల్ ఫ్రెష్ కొనాలి అంటే మోర్ దెన్ మనకి సెవెన్ హండ్రెడ్ అట్లా అయితే ఉంటుంది. బట్ మన శ్రీకృష్ణ సారీస్ వాళ్ళు ఎక్కడైనా ఏమైనా చిన్న చితక ఉంటే ఉండొచ్చు, మిస్ప్రింట్ ఆర్ డ్యామేజ్ అనేది ఆ కాన్సెప్ట్తోని మనకి మూడు వందల పది రూపాయలకి అయితే ఇస్తున్నారు.
డ్యామేజ్ మాత్రం ఏముండదు, ఓన్లీ మిస్ప్రింట్ మాత్రమే ఉంటుంది.
ఓకే, ఓన్లీ మిస్ప్రింట్, అదిగో అది కూడా కన్ఫర్మ్ చేసేసారు, ఓన్లీ మిస్ప్రింట్ మాత్రమే అండి. సో డ్యామేజ్, ఓకే, సో డ్యామేజ్ కూడా లేదు.
హోల్ అనేది మాత్రం ఉండదు.
ఇది బంపర్ ఆఫర్ అయితే హ్యాపీగా అయితే చూడండి. తను వన్ బై వన్ డిజైన్స్ అన్నీ కూడా పెడుతూ ఉంది. మీకు ఏ సారీ కావాలన్నా అక్కడ సింపుల్ టిక్ మార్క్ చేయండి. అండ్ ఇంకొకటి అండి, యాక్చువల్గా ఇవాళ రేపు మనకి శ్రీకృష్ణ నుంచి వచ్చే వీడియోస్లోని మీకు డిస్ప్లే త్రీ నెంబర్స్ అయితే ఇస్తాను. అయితే ఒక నెంబర్కి టిక్ మార్క్ చేస్తాను. ఓన్లీ ఆ టిక్ మార్క్ చేసిన నెంబర్కి మాత్రమే పింక్ చేయండి. రిమైనింగ్ టూ నెంబర్స్కి టూ డేస్ మీరు పంపించినా కూడా రిప్లైస్ అనేది ఉండదు. సో అవేంటంటే కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నాయి ఆ నెంబర్స్ అనేది. సో షాప్లో ఏ నెంబర్ అయితే ఉందో అదే నెంబర్ మీకు టిక్ మార్క్ చేస్తాను. ఆ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేస్తే మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా సరే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదంటే మళ్ళీ సారీస్ అంటే రిప్లై ఇవ్వలేదు పెట్టలేదు అంటారు, కాల్ చేయండి. కావాలంటే ఫోన్ చేయొచ్చు, మాట్లాడతారు. బట్ రిప్లైస్ కావాలి అంటే మటుకు నేను టిక్ మార్క్ చేసిన నెంబర్కి మాత్రమే మీరు వాట్సాప్ చేయాలి, కలెక్షన్ ఫొటోస్ అది పంపించుకోవాలి అంటే. సో చూస్తున్నారు కదండి, కలెక్షన్ అయితే నిజంగా సూపర్ అనమాట. డిజైన్ వైజ్ కూడా మనకి ఇదిగో ఈ సారీ నేను అంటే చెప్పను ఎయిట్ హండ్రెడ్కి అయితే పర్చేజ్ చేశాను. బట్ వీళ్ళు ఇచ్చే ప్రైస్ కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమేనండి. అసలు ఆ బార్డర్స్ అది కూడా మంచి బార్డర్స్ అనమాట, ప్యూర్ డోలా సారీసే. కానీ ఎక్కడైనా మిస్ప్రింట్ వస్తుంది అని ఓకే దీని ఒక మైనస్ అని అంటున్నారు కాబట్టి మనకి అంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. అండ్ ఒకసారి అయితే చూసేద్దాం, అంటే ప్రతిదీ అంటే ఓపెన్ చేయడం కష్టము, జస్ట్ జనరల్గా ఒక్కసారి అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి. మంచి స్కిన్ కలర్లో అయితే వస్తుంది, క్రీమ్ కలర్ పళ్ళు పాట.
ఇది పళ్ళు పాట అండి. ఓవరాల్గా సారీ అంతా కూడా మంచి డిగ్నిఫైడ్ డిజైన్ అయితే ఉంది. ఈవెన్ అంటే ఎంప్లాయీస్కి కూడా పనికొస్తుంది అనమాట. చక్కగా మనకి టీచర్స్కైనా, బ్యాంక్ ఎంప్లాయీస్, ఎక్కడైనా వర్కింగ్ ఉమెన్స్కి కూడా the best collection.
Blouse piece.
Okay, ఇదిగో ఎక్కడ అసలు ఏ మరక కూడా లేదండి. అయినా ఇంకా అదే ప్రైస్కి. సో ఎక్కడైనా వస్తే రావచ్చు అని ఆల్రెడీ మనం ఫస్టే చెప్పేశారు కదా, ఆ కాన్సెప్ట్ ఉంది కాబట్టి మీకు ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు, మంచి కలెక్షన్ అయితే ఉంది. సో వన్ బై వన్ ప్రతి డిజైన్ కూడా చక్కగా పెడుతున్నారు ఇక్కడ. హ్యాపీగా అయితే చూడండి. సో చూసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. బ్లూ ఇది ఎంత బాగుంది కదా, పీకాక్స్ చాలా స్టైల్గా ఉన్నాయి. దేనికి అది చూడండి అసలు గ్రే కలర్, గ్రేకేమో మనకి ఇట్లా గోల్డ్ బార్డర్ వస్తుంది. కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా ఉన్నాయి. అలాగే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. బాటిల్ గ్రీన్, అసలు మెటీరియల్స్ ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అనమాట. అండ్ బార్డర్స్ వైజ్ కూడా చాలా సూపర్బ్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా చాలా క్లియర్గా ఒక్కొక్క డిజైన్ సపరేట్గా పెడుతున్నారు. సో మనం ఇటు చూసే లోపు ఇంకొక సారీ పెడుతున్నారు. సో ఆ లోపు మీకు కావాల్సిన దాని మీద మీరు టిక్ మార్క్ అయితే చేసుకోండి. కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే పడుతుందండి ఈ డోలా సారీ కలెక్షన్ మన శ్రీకృష్ణ టీవీలో.
టీవీలో చూసి కొంచెం పెట్టొద్దండి,
ఓకే, సో ఓన్లీ మొబైల్లో మాత్రమే చూసి మీరు టిక్ మార్క్ అయితే చేయండి. ఎందుకంటే మనం టీవీ దగ్గరికి వెళ్ళేసరికి స్క్రీన్లో సారీ డిజైన్ అనేది అయితే మారుతుంది.
కలర్ వేరే వస్తుంది.
సో అందుకే కొంచెం అబ్జర్వ్ చేసి హ్యాపీగా మీరు మొబైల్లోనే టిక్ మార్క్ అనేది అయితే చేసి స్క్రీన్ షాట్ పంపించండి. ఎందుకంటే టీవీలో తీసిన దానికి కలరు మేము ఇక్కడ చూపించిన కలరు మారిపోతుంది. అప్పుడు మళ్ళీ మీరు సారీ మారిపోయింది అంటారు. కాబట్టి ఎగ్జాక్ట్గా ఓన్లీ మొబైల్లోనే. అసలు చూడండి ఎంత బాగుంది కదా, ఫుల్గా సారీ మంచి బ్రైట్ రెడ్, అదిగో దీని ఫుల్ కాంట్రాస్ట్ బ్లాక్, మిడిల్లో మెరూన్ స్నఫ్. నెక్స్ట్ అదిగో చీకు కలర్కి రెడ్ కలర్ విత్ లోటస్ థీమ్తో అయితే వస్తుంది. నెక్స్ట్ లావెండర్కి మనకి వైన్ కలర్ అండి బార్డర్, దాని మీద అంటే ఒకే థీమ్ వస్తుంది, కలర్ మారుతుంది. డోలాలోనే మనకి ప్లెయిన్ కూడా ఉంది. సో హ్యాపీగా అయితే చూడొచ్చు. అండ్ నెక్స్ట్ రెడ్కి బ్లాక్ అయితే వస్తుంది. ఇంక్ బ్లూకి గోల్డ్ కలర్ అండి. నెక్స్ట్ మంచి మ్యాంగో ఎల్లో కలర్లో అయితే వస్తుంది. Ash colour with gold zari border. ఏదైనా మూడు వందల పది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అసలు చూస్తున్నారు డిజిటల్ డిజైన్స్ కూడా ఉన్నాయి, కానీ ఇది కూడా ఇంకొకటే ప్రైస్. ప్రైస్ అయితే మనకి ఎక్కడ ఏది ఏం చేంజ్ అవ్వట్లేదు. సో లావెండర్ కలర్ అండి, చాలా ట్రెండింగ్ కలర్ లావెండర్ అయితే వస్తుంది. త్రీ టెన్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. అసలు డోలాలోనే సరికొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి, బట్ అది కూడా ఇంకా మనకి ఒకటే ప్రైస్ అండి. ఎన్ని డిజైన్స్ వచ్చినా, ఎన్ని ఎంత కలర్ చార్ట్ ఉన్నా కూడా రేట్ అయితే ఒకటే రేట్ అయితే ఇస్తున్నారు. మన శ్రీకృష్ణ శారీస్లో ఎప్పటికప్పుడు మంచి మంచి చీరల కలెక్షన్ అయితే వచ్చేస్తున్నాయండి. దేనికి అదే highlight, that too with reasonable rates. మన మార్కెట్తో కంపేర్ చేసుకున్నా కూడా మంచి శారీస్ కలెక్షన్ ఉంటుంది. సో అందరికీ అందుబాటు ధరల్లో. చూడండి ఎంత బాగుందో, గ్రీన్కి red colour, length border with peacocks birds design.
దేనికి అదే హైలైట్, ఒక దానిని మించి ఒకటి అయితే వస్తున్నాయి మనకి డిజైన్స్ అయితే. ఈవెన్ గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా ఉన్నాయి.
క్యాష్ బ్యాక్ దీనికి కూడా వర్తించింది.
దీనికి కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉందా? ఓకే, సో ఈ వీడియో కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్ ఉందండి.
క్యాష్ బ్యాక్ తీసేంత వరకు ఇది.
అంటే మనం చెప్పినంత వరకు క్యాష్ బ్యాక్ ఉంటుంది. ఓకే, సో ఈ ఈ వీడియో కూడా అయితే మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఉందండి. సో కొంచెం త్వరపడండి, మనకి ఏ రోజుకి ఆ రోజు ఇంత కలెక్షన్ తెచ్చేస్తున్నారు, మళ్ళీ క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఇస్తున్నారు కాబట్టి. సో కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్గా సరికొత్త కలెక్షన్ అతి తక్కువ ధరలకి కావాలి అంటే హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. దేనికదే సూపర్ అన్నమాట. సో కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే డోలా. అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఎవరికైనా పెట్టుబడికైనా. ఎందుకంటే మిస్ప్రింట్ అన్నారు కానీ అసలు ఎక్కడ అయితే లేదు మిస్ప్రింట్ అనేది. మీరు హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. చాలా వరకు అన్నీ మనకి మంచిగానే ఉన్నాయండి సారీస్ అయితే. సో ఇట్లా సర్కిల్స్, అది కూడా బాగానే డిజైన్లు అయితే హైలైట్ చేశారు. అదిగో బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అసలు సూపర్. ఇంకా కలంకారీ డిజైన్స్ ఉన్నాయి. So geometrical pattern, next bunch of flower design concept. ఇది కూడా మనకి ప్యారెట్ గ్రీన్కి పింక్ పోచంపల్లి స్టైల్లో అయితే వస్తుంది. నెక్స్ట్ అదిగో గ్రీన్ కలర్, గ్రీన్కి సిల్వర్ బార్డర్ స్టైల్. నెక్స్ట్ మంచిగా డిజిటల్లో అయితే వస్తుందండి డిజైన్ అనేది, షైనింగ్ ప్యాటర్న్ అయితే ఉంది. సో చాలా బాగుంది కలెక్షన్. మూడు వందల పది రూపాయలు మాత్రమే, షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా. అండ్ దీనికి కూడా మీకు క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఇచ్చేస్తున్నారండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. క్యాష్ బ్యాక్ ఆఫర్ అంటే ఆల్రెడీ మనం చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేసాం చూడండి. అసలు దేనికి అదే హైలైట్ వస్తుంది. చక్కగా మీరు కొనే పర్చేజెస్లోని ట్వంటీ మెంబర్స్ వరకు మనకి క్యాష్ బ్యాక్ అయితే ఇస్తున్నాము. సో కలర్స్ వావ్, మంచి బ్రైట్ ఆరెంజ్ అండి. దీనికి వచ్చేసరికి మనకి హార్స్ రైడ్ చేస్తున్నట్టుగా మంచిగా బ్లూ కలర్లో హైలైట్ చేశారు. నెక్స్ట్ జియోమెట్రికల్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి సీ గ్రీన్ అండ్ మళ్ళీ ఇక్కడ వస్తే ఇంక్ బ్లూకి మంచి పింకిష్ రెడ్లో అయితే ఉంది. ఇది చూడండి, మనకి వైట్ బ్యాక్గ్రౌండ్ మీద digital design pattern, contrast light pinkish peach కలర్తో కాపర్ కాన్సెప్ట్ వస్తుంది ఇక్కడ బార్డర్ మనకి. సో చాలా బాగున్నాయండి, దేనికి అదే హైలైట్. మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మట్టుకు సారీస్ డిజైన్ అనేది ఇగో ఇది లైట్ కలర్, ఇది కొంచెం డార్క్ కలర్, సేమ్ ఉన్నా మనకి లిటిల్ బిట్ కలర్ చేంజ్, అలాగే మధ్యలో కూడా షేప్స్ అనేది అయితే మారుతూ ఉంటుంది. బాన్నీ బటిక్ డిజైన్ స్టైల్లో కూడా అయితే వచ్చేస్తున్నాయండి సారీస్ అనేది. కానీ ఏదైనా మనకి ఇంకా ఒకటే ప్రైస్, డిజైన్ మారుతుంది, హెవీ ఉంది, మళ్ళీ ఇలా ఉన్నాయని సపరేట్ ఏం లేదు. ఓవరాల్గా ఈరోజు అంటే ఈ డోలా కలెక్షన్ మొత్తం కూడా మీరు ఏ సారీ తీసుకున్నా మూడు వందల పది రూపాయలే. చక్కగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో కూడా వచ్చేస్తున్నాయి సారీస్ అనేది. ఇది కూడా మీకు క్యాష్ బ్యాక్ అయితే వర్తిస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకుంటే మీ నెంబర్స్ కూడా మనకి లక్కీ డ్రాలో అయితే వేసిస్తారండి. ఇంకో లావెండర్కి మళ్ళీ మనకి ఇంక్ బ్లూలో అయితే వస్తుంది విత్ క్రీపర్ లోటస్ థీమ్ అనమాట అది మనకి బార్డర్ అనేది.
ఆల్ ఓవర్ సారీ అంతా ఇది క్రీమ్ కలర్ మీద floral concept and gap border pattern, మిడిల్లోని మనకి ఆ ఫ్లవర్ లైన్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ లెహరియాలో అయితే వస్తుంది విత్ ట్రయాంగిల్ బార్డర్. ఇది చూస్తున్నారు కదా మనకి. సో మంచి చింతపిక్క రంగు అంటాం కదా, సో అలా ఇటుపడి రంగుకి అయితే వస్తుంది డిజైన్ అనేది. నెక్స్ట్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మెరూన్ థిక్ మెరూన్లో అయితే ఉంది విత్ నేటివిటీ ఆర్ట్స్తో అయితే ఉంది. చూస్తున్నారు అది కూడా మనకి. సో పల్లెటూరు వాతావరణం ఉట్టిపడినట్టుగా మంచి న్యాచురల్ డిజైన్స్ అయితే వస్తుంది. ప్లెయిన్ సారీ మీద మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ ఇది చూస్తున్నారు. షిబోరిలోని మనకి స్ట్రైట్ లైన్ అన్నమాట. సో సారీ అంతా కూడా చక్కగా స్ట్రైట్ లైన్ వేవ్స్ డిజైన్లోని లైట్ గ్రీన్ అండి, ఎల్లో కలర్ విత్ రెడ్లో అయితే వస్తుంది. దేనికి అదే హైలైట్. సో ఈ కలెక్షన్ అంతా కూడా మనం మన sri krishna sarees నుంచి అయితే షేర్ చేసేసినామండి. Dola sari collection shop number seventy two A and B A బ్లాక్లో అయితే వస్తుంది. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లోని బస్ స్టాండ్ నుంచి చాలా నియర్ అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ప్రాబ్లం ఏం లేదు, ఈజీ టు ఐడెంటిటీ అనమాట. సో కలర్ చార్ట్ కూడా చూసుకోవచ్చు అండి. లైట్ గ్రీన్, డార్క్ గ్రీన్, మనకి రమా blue, Lux blue, sea green, అసలు ఒక్క కలర్ అని కాదు, అన్ని కలర్స్ ఉన్నాయి. అలాగే మంచి డిజైన్స్ కూడా ఉన్నాయి. మంచి టొమాటో రెడ్ కలర్కి అయితే వచ్చేస్తుంది అనమాట డిజైన్ అనేది. నెక్స్ట్ గ్రీన్ అండి. ఈ గ్రీన్ ఎన్ని గ్రీన్ వచ్చాయో బట్ ప్రతిది కూడా మీకు డిజైన్లు అనేది మారుతూ వస్తున్నాయి. నెక్స్ట్ పింక్కి గ్రీన్ కలర్ బార్డర్. నెక్స్ట్ ఇది కూడా ఏంటంటే మనకి క్రీమ్ కాన్సెప్ట్ మీద డిఫరెంట్గా డిజైన్ అనేది అయితే హైలైట్ చేసి టూ స్టెప్స్ బార్డర్ అయితే ఇస్తున్నారు. సో ఇది కూడా చాలా ఎలిగెంట్గా అయితే ఉందండి. మంచిగా bunch of flower design with lotus theme, లావెండర్కి wine. ఇంకా కలర్స్ డిజైన్స్ అయితే వన్ బై వన్ వేస్తున్నారు. సో చక్కగా చూసేసండి. పింక్కి వచ్చేసరికి మనకి బ్లూ కలర్ అయితే వస్తుంది, పోచంపల్లి కాన్సెప్ట్ ఇది. నెక్స్ట్ ఇంకొకటి అయితే మనకి ఏంటంటే ఇట్లా నాచు గ్రీన్ ప్యాటర్న్ అయితే వస్తుంది బ్యాక్గ్రౌండ్. సో దీని మీద ఎల్లో కలర్, వైట్ కాన్సెప్ట్కి ఇది అసలు భలే హైలైట్ ఉందండి. వైట్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా తీసుకోండి, చాలా ట్రెండీగా అయితే ఉంది. నెక్స్ట్ ఇది చూస్తున్నారా, ఫ్లోరల్ కాన్సెప్టే డిఫరెంట్గా అంటే మనకి బాక్సర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ బార్డర్స్ డిజైన్స్ కూడా చాలా మారుతున్నాయండి. మంచిగా జెరీ లైన్స్ బార్డర్లు కూడా ఉన్నాయి మనకి బంచ్ ఆఫ్ ఫ్లోరల్ డిజైన్కి. నెక్స్ట్ ఇది లైట్ చీకు కలర్లో అయితే వస్తుంది. చీకు కలర్కి మనకి ఇలా బ్లూ కలర్తో అయితే హైలైట్ చేశారు. ఇది చూస్తున్నారా, ఎల్లో కలరే కానీ లైన్స్ డిజైన్ వస్తుంది సారీకి. సేమ్ ఎల్లోలోనే డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సో దేనికి అదే హైలైట్. ఏదైనా మూడు వందల పది రూపాయలు మాత్రమే. దీనికి కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుంది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో క్యాష్ బ్యాక్ ఆఫర్లో మీ నెంబర్ లక్కీ డిప్ వచ్చినా కూడా ఓన్లీ సారీ ప్రైస్ అమౌంట్ వరకే రిటర్న్ ఇస్తారు. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అనేది అయితే మీరే పే చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి కలెక్షన్. సో హ్యాపీగా అయితే చూసేసేయండి. ఇదిగో బ్లూ కలర్కి ఫుల్ ఇంకా ఫ్లోరల్ కాన్సెప్ట్, అసలు బా ఇంకంతే మాటలు లేవు అన్నట్టుగా ఉన్నాయి కలెక్షన్. ఇదైతే మనకి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ అయితే వస్తుంది, వైరల్ ఆర్ట్లోని వర్లీ ఆర్ట్లో అయితే వస్తుందండి.
నెక్స్ట్ ఇది బ్లాక్ విత్ మనకి చక్కగా red colour border. Next ash with blue colour, dark ఇంకా బ్లాక్ కలర్ అయితే వస్తుంది. బ్లాక్ మీద కూడా మనకి ఫుల్ ఇంకా జరీ అన్నీ కూడా మనకి ఇది వచ్చేది ప్యూర్ డోలా సారీసే, కానీ ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉంటుంది అనే దీంతో ఉండొచ్చు ఉండకపోవచ్చు. బట్ ఆ దీంతో మనకి మూడు వందల పది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారండి. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది, విత్ క్యాష్ బ్యాక్ ఆఫర్తోనే ఉంటుంది ఈ వీడియో కూడా. సో వన్ మోర్ కలెక్షన్ అండి. అన్నీ కూడా అసలు చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా డిజైన్స్ కలర్స్ అయితే ఉన్నాయి, హ్యాపీగా అయితే షేర్ చేస్తున్నాను. సో చూసేసేయండి. డిజైన్స్ కూడా మారుతున్నాయి మన కలంకారీలో కూడా అసలు ఫుల్ హెవీ అనమాట. ఇంకా బార్డర్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, సూపర్ అయితే ఉంది. నెక్స్ట్ లైట్ గ్రీన్ మీద మనకి roses, bunch of roses design అయితే వస్తున్నాయి. మనకి ఈ ప్యాటర్న్ సారీ మీరు కానీ చూస్తే స్టార్టింగ్ ఆ నోట్స్ ఒక త్రీ సారీస్ అయితే వచ్చాయి. బట్ ఫస్ట్ ఎవరు బుక్ చేసుకుంటే వాళ్ళకే వెళ్తుందండి, మళ్ళీ అవే ఉన్నాయని అయితే అడగద్దు. ఇదిగో సేమ్ ప్యాటర్న్ కలర్ చేంజ్, ఇది గ్రీన్లో వస్తుంది, ఇది white mix with rose colour, fair and only రోజ్లో అయితే ఉంది. ప్లెయిన్ నేవీ బ్లూకి గ్రీన్ కలర్ బ్యాక్గ్రౌండ్ మీద మనకి గోల్డ్ జరీ అయితే హైలైట్ చేశారు. సో నెక్స్ట్ మంచి ఎల్లో కలర్కి with full gold zari border అండి. ఇవి కూడా మనకి టూ సారీస్ అయితే ఉంది. కాదు కాదు కలర్ చేంజ్ ఉంది. సో సేమ్ ప్యాటర్నే మనకి బ్లూ కలర్ రెడ్ ఉంది. సో ఇలాగే గ్రీన్కి రెడ్ కూడా ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది కదా. సో చాలా ట్రెండీ డిజైన్స్ కూడా ఉన్నాయండి. సారీస్ అయితే సూపర్ అయితే ఉన్నాయి. కానీ ప్రైస్ అయితే ఏదైనా ఇంకా ఒకటే మనకి. మనకి సారీస్ అంటే ఇన్ని డిజైన్లు వస్తున్నాయి కదండి, హెవీ హెవీ కూడా ఉన్నాయి, ఇందులోని ప్రైస్ ఏమైనా మారుతుందా అని అడుగుతారు. అలా ఏం లేదు, ఏదైనా మూడు వందల పది రూపాయలు మాత్రమేనండి. ఇక్కడ మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇంకా హోల్సేల్ రిటైల్ ఏదైనా మంచిగా అందరికీ అందుబాటు ధరల్లో ఇచ్చేస్తారనమాట. సో సింగిల్ తీసుకున్నా కూడా మంచిగా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నారు. చూస్తున్నారు కదా, బ్రిక్ స్నఫ్ కలర్కి గ్రీన్. సో ఇది వచ్చేసరికి మనకి బ్లూ కలర్ మీద లైట్ బ్లూ వస్తుంది. నెక్స్ట్ యాష్ కలర్ అండి, బాగుంది. ఎలిఫెంట్ లేదు, లైట్ యాష్ కలర్కి మంచిగా బార్డర్ స్టైల్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. అన్నీ కూడా మనకి ప్యూర్ డోలా సారీస్. ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు. సో ఆ దీంతో మూడు వందల పది రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకో డిఫరెంట్ డిజైన్ ఉంది చూసారా. అసలు కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయండి, కానీ మళ్ళీ సపరేట్ చేయలేదు, బెయిల్ టు బెయిల్ అలా వచ్చింది మనకి, అదే ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు
మిస్ప్రింట్ అంటే అలా వస్తుంది.
మిస్ ప్రింట్ అంటే ఇలా వస్తుంది మేడం.
అనమాట. ఓకే, ఇదిగో ఇది మిస్ప్రింట్. ఇన్ని చీరల్లో ఇది ఒక్కటి కనిపించిందండి అంతే. కానీ ఆ దీంతో ఇవన్నీ కూడా మనకి మూడు పదికే ఇచ్చేస్తున్నారు అనమాట. అంటే ఒక్కొక్క చీర మూడు వందల పది రూపాయలు పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఈ వీడియో కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుంది. అదిగో ఇందాక చూసిన దాంట్లోని మనకి మంచి బ్లూకి ఇలా రెడ్ బార్డర్ అయితే వస్తుంది. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. చక్కగా ఏదైనా పార్టీస్కి దానికి కూడా, కిటీ పార్టీస్కి దానికి కావాలన్నా హ్యాపీగా easy to carry and easy to wash అనమాట. ఇవి మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు. జీరో మెయింటెనెన్స్ అయితే వస్తాయి ఈ సారీస్కి అనేది మనకి.
నెక్స్ట్ ఇదిగో గ్రీన్ అయితే వస్తుంది. సో దీనికి వచ్చేసరికి మళ్ళీ మనకి ఇట్లా జరీ బార్డర్ ఫోటో ప్యాటర్న్లో మనకి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు పళ్ళుకి. ఇదిగో ఫోర్త్ సారీ సేమ్ ప్యాటర్న్లో మనకి ఫోర్త్ వన్ వస్తుంది.
డిజైన్ అంచు.
మారిందా? ఓకే, అంచులు మారుతున్నాయండి. సారీ, నేను పైన డిజైన్ వరకే అబ్జర్వ్ చేశాను, అంచులు మారుతున్నాయి. నెక్స్ట్ ఇంకొక సారీ అయితే వచ్చేసింది. సో ఈ విధంగా చూస్తే మనకి ఇంకా చాలా చాలా సారీస్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ఈ రోజు కలెక్షన్ అంతా కూడా మీ అందరి కోసం నేనేంటంటే డోలా సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేసాను. కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే. సో ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అండ్ ఈ వీడియో కూడా మీ అందరి కోసం క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే ఇస్తున్నారనమాట. క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వస్తుంది ఈ వీడియోకి కూడా మీకు. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. మీకు ఆన్ స్క్రీన్ కనిపించే మూడు నెంబర్లో ఒక నెంబర్ నైన్ త్రీ ఎయిట్ సిక్స్కి మాత్రమే నేను టిక్ మార్క్ చేస్తాను. ఆ నెంబర్కే మీరు వాట్సాప్ చేస్తే అవైలబిలిటీ చెక్ చేసి రిప్లై ఇస్తారు. మీకు కావాలంటే ఫోన్ కావాలంటే చేయొచ్చు, మాట్లాడతారు కానీ బట్ మీకు రిప్లై ఇవ్వాలి, ఆర్డర్ ప్లేస్ చేయాలంటే నేను టిక్ మార్క్ చేసిన నెంబర్కే మీరు పింక్ చేయండి. సో నెక్స్ట్ ఇంకొక కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.